మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. మిమ్మల్ని మీరు చూపించేటటువంటి ప్రేమ ఆదరణతో నిజంగా ఈ యొక్క 6వ డివిజన్కి రావడం చాలా సంతోషంగా ఉంది. వ్యాపారస్తులు అత్యధికంగా నివసించేటటువంటి ఈ యొక్క ప్రాంతంలో 24 గంటలు నేను, ఖలీల్ అహ్మద్ గారు మీకు అందుబాటులో ఉంటామనని, మీలో ఒకటిగా మీతో సహజీవనం చేస్తామనని నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మాకు ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో వ్యాపారాలు లేవు. మీ యొక్క సిటీలో పనిచేసేటటువంటి, మీ యొక్క సిటీలో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్నటువంటి నారాయణ ఈ రాష్ట్రంలో కాదు, వివిధ రాష్ట్రాల్లో కూడా ఆయనకి విద్యా సంస్థలు ఉన్నాయి. విద్యతో వ్యాపారం చేస్తా ఉన్నాడు. ఆయన విద్య వ్యాపారంగా చూసుకుంటాడా లేక మీకు సేవ చేస్తాడా అన్నటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. మా ఇద్దరికి ఏ వ్యాపారము లేదు. మీ యొక్క సేవ, ఈ యొక్క నెల్లూరు పట్టణం అభివృద్ధి, నెల్లూరు ప్రజల శ్రేయస్సే మనం లక్ష్యంగా పెట్టుకుని మనం ముందుకు సాగుతా ఉన్నాం. దోమలు, ఓపెన్ డ్రైనేజీలు లేనటువంటి నెల్లూరే మా లక్ష్యంగా పెట్టుకుంటాం. పేద ప్రజల ఆరోగ్యమే పరిరక్షణగా సౌకర్యాలు కల్పిస్తామని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. మారుమూల ప్రాంతాల్లో కూడా తాగునీరు ఏర్పాటుకి అవసరమైనటువంటి చర్యలన్నీ కూడా తీసుకుంటామనని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే విద్యాభ్యాసం చేసుకున్నాను, బిఆర్ కాలేజీలో చదువుకున్నాను. ఆ తర్వాత చెన్నైకి వెళ్ళి చార్టెడ్ అకౌంటెన్సీ కోర్స్ చేసుకున్నా. ఎక్కడ ఎన్ని పట్టణాలు తిరిగినా బెంగళూరులో ప్రొఫెషన్ చేశాను, హైదరాబాద్లో ప్రాక్టీస్ చేశాను. ఎన్ని పట్టణాలు తిరిగినా, ఎన్ని నగరాలు తిరిగినా నేను నెల్లూరు బిడ్డనే అని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. నేను నెల్లూరు ప్రజల స్థానిక ప్రతినిధిని అని చెప్పుకునేదానికి నిజంగా గర్వపడతా ఉన్నా. నెల్లూరు ప్రజల ప్రగతి, నెల్లూరు ప్రజల సంక్షేమం నెల్లూరు నా యొక్క రాజకీయ అంతిమ లక్ష్యంగా నేను భావిస్తా ఉన్నా.
నేను తనువు చాలించేంత వరకు, ఈ జీవితం ఉన్నంత కాలం నెల్లూరు అభివృద్ధికి, నెల్లూరు ప్రజల శ్రేయస్సుకి కృషి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏ నారాయణ లాగనో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాగనో నేను కళ్ళబొల్లి మాటలు చెప్పట్లేదు. ఆ యొక్క భగవంతుడు వెంకటేశ్వర స్వామి, దేవదేవులైనటువంటి వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను చెప్తా ఉన్నాను, మీలో ఒకటిగా నేను ఖలీల్ అహ్మద్ గారు ఉంటామనని. నారాయణ, కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళావయ్యా? ఈ యొక్క గతంలో 2019లో ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత 2024 నీకు గుర్తొచ్చిందా అని ప్రశ్నిస్తా ఉన్నా. ముఖం చాటేసి వెళ్ళిపోయిన అతను 2019లో మళ్ళీ మీ ముందు 24లో ప్రత్యక్షమయ్యాడు. మీరు ఓటేస్తే మళ్ళీ 2029లో మీ ముందు ప్రత్యక్షమవుతాడే కానీ మీకు సేవ చేసేటటువంటి అవకాశమే లేదని నేను చెప్తా ఉన్నా. పెత్తందారి ఎక్కడెక్కడ ఉన్నటువంటి ధనవంతులందరినీ కూడా టీడీపీలో చేర్చుకుని పెత్తందారి సామాజిక వర్గం అభ్యర్థులుగా పెట్టి ఈరోజు నెల్లూరుని తెలుగుదేశం ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక్కటే విషయం చెప్తా ఉన్నా, కనీ విని ఎరుగని రీతిలో నెల్లూరు రూపురేఖలే మార్చేస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి చెందిన పట్టణం అంటే నెల్లూరేనని అందరూ చెప్పుకోవాలి, దేశంలోనే రాష్ట్రంలోనే కాదు. ఆ రకంగా మీరు చూస్తుంటారు, గతంలో 1940లో, 1920లో, 1800 చిల్లరలో హైదరాబాద్ నగరం ఎలా ఉండిందనని పాత ఫోటోలన్నీ చూస్తుంటారు. ఆధునిక నెల్లూరు ఎలా ఉంటుంది అన్నటువంటిది ఇప్పుడుండేటటువంటి ఫోటోలు తీసి మీరు మ్యూజియంలో భద్రపరచుకోవాలి. ఓ, నెల్లూరు గతంలో ఇలా ఉండిందా, ఇప్పుడు ఈ రకంగా ఇంత ఆధునికంగా ఉందా అని ఆశ్చర్యపోయే రకంగా మనం అందరం కలిసి అభివృద్ధి చేసుకుందామనని మీకు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. జగనన్న సంక్షేమ రాజ్యం చూసిన తర్వాత ఇక నిరంతర అభివృద్ధి లక్ష్యంగా మనం ముందుకెళ్దామనని మీ అందరికీ కూడా చెప్పుకుంటా ఉన్నాను. 2024లో తండ్రి కొడుకులు ఇద్దరు పరాజయం పొందిన తర్వాత చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇద్దరు కూడా పూర్తి కాలం ఆ తర్వాత ఎంతైనా వ్యాపారం, మా హెరిటేజ్ పాలు అమ్ముకోవచ్చు, లేకుండా ఉంటే తెలుగుదేశం పార్టీని బీజేపీలో కలిపేసి రెస్ట్ తీసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు.
చంద్రబాబు టీడీపీ పంచజేరినటువంటి పత్తు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో అది తెలుగుదేశం పార్టీలో ఎవ్వరూ ఒరిజినల్ తెలుగుదేశం లేరు. అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, ఆనం రామనారాయణ రెడ్డి కానీ, లేకుంటే కావ్య కృష్ణారెడ్డి కానీ, ఎవరైనా కూడా, ఆమె ప్రశాంతమ్మ కానీ, అందరూ ప్రతి ఒక్కరూ కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి వాళ్లే ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా మోస్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా వెన్నుపోటుదారులు. మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వాళ్ళు. నారాయణ మంత్రిగా ఉండగా విద్యతో వ్యాపారం చేసి అభివృద్ధి చెందినటువంటి వ్యక్తి. 5,400 కోట్లు నేను నెల్లూరుకి ఖర్చు చేశానని చెప్తా ఉన్నాడు. 5,400 కోట్లలో ఎక్కడ కనపడుతుందయ్యా నారాయణ అభివృద్ధి? డ్రైనేజ్ కంప్లీట్ చేశానన్నావు, మంచినీటి వసతి కల్పించానన్నావు, ఎక్కడా కనిపించట్లేదే. 5,400 కోట్లలో తమరి పాకెట్లోకి ఎన్ని వేల కోట్లు పోయినాయేనని ప్రశ్నిస్తా ఉన్నా. విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటూ కోట్ల రూపాయలు వెనుకేసుకుని టీడీపీ అభ్యర్థి 2019 తర్వాత ఈరోజు 2024లో మీ ముందుకు వస్తా ఉన్నాడు. నెల్లూరు ప్రగతి అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ వల్లనే సాధ్యమవుతుంది అని మీకు నేను విన్నవించుకుంటా ఉన్నా. అభివృద్ధి పథకాలకు వస్తే శెట్టిగుంట ప్రాంతంలో 8 కోట్ల రూపాయల వ్యయంతో రోడ్ల నిర్మాణం విస్తరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగింది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ నగదు బదిలీ పథకాల ద్వారా ఈ యొక్క వార్డులో 6వ వార్డులో 35 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. బడుగు వర్గాలకు మొత్తం 14.5 కోట్ల రూపాయలు సాయం చేయడం జరిగింది. కొన్ని అనుకోని చిక్కుల వల్ల వంట నూనెలు, ఉల్లి, పప్పు హోల్సేల్ షాపుల్ని పప్పుల వీధి నుంచి నవాబ్పేట మార్కెట్ యార్డుకి తరలించే ప్రయత్నాలు చేశాం, కానీ అవి కొంత ఆలస్యం జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ యొక్క షిఫ్టింగ్ ఆఫ్ యార్డ్ని తప్పకుండా చేస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. 98 కోట్లతో గోదాములు, బ్యాంకు రుణాలు, ఇతర సౌకర్యాల కల్పనకు సాంకేతిక కారణాల వల్ల ఈ టెండర్స్ నిలిచిపోయాయి అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రతిపాదనలు కార్యరూపం దాలిస్తే, మనం అనుకున్నవన్నీ కూడా కార్యరూపం దాలిస్తే, చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్లి స్టే తెచ్చినట్లయితే పప్పుల వీధి వ్యాపారులకు ఎంతో మేలు జరుగుతుంది. రైల్వే స్టేషన్ రోడ్డు కానీ, రంగనాథ స్వామి గుడి దగ్గర అండర్ పాస్ నిర్మాణం చేపడతామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
112 సర్వే నంబర్ భూమిలో నిలిచిపోయినటువంటి 2000 ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నవాబ్పేట శివాలయం పరిధిలో పట్టాల కార్యక్రమం పూర్తి చేయడానికి అభ్యర్థనలు, ఇతర పత్రాలు దేవాదాయ కమిషనర్ పరిశీలనలో ఉన్నాయి. వాటిని పూర్తి చేస్తామని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. పంట కాలువ అభివృద్ధికి తరలించినటువంటి 150 ఇళ్లని సంబంధించినటువంటి సమస్యకు వన్ టైం సెటిల్మెంట్ OTS ద్వారా పరిష్కారం చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఇప్పుడు మేము ఈ అభివృద్ధి అంతా చేస్తాం. నెల్లూరు పట్టణాన్ని ఒక సుందర నగరంగా తీర్చిదిద్దుతాం. క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా తీర్చిదిద్దుతాం. నాకు పార్లమెంట్ అభ్యర్థిగా, నాకు మన అసెంబ్లీ అభ్యర్థిగా ఖలీల్ అహ్మద్ గారికి మీరు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఫిరాయింపుదారులకు, వెన్నుపోటుదారులకు, వ్యాపారం అంటే ప్రజలను మోసగించేటటువంటి వ్యాపారులకు, విద్యతో వ్యాపారం చేసేటటువంటి వాళ్లకు మీరు ఓటు వేయొద్దు. నిజంగా మీతో ఉండే వాళ్ళకి, మీలో ఒకటిగా బతికేయాలన్నటువంటి ఆకాంక్ష ఉన్న వాళ్ళకి మీరు ఓటు వేయండి అని నేను మీకు అభ్యర్థిస్తా ఉన్నా. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నాను, మీరు ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పండి. మీరు ఏ గుర్తుకు ఓటు వేస్తారు అని నేను అడుగుతా ఉన్నా. ఒక్కసారి చేయి గిరగిరా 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 తిప్పండి. ఆ వెనక ఎవరు కూడా చేయత్తట్లేదు. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
చేసిన పెద్దలు పిన్నెల్లి ప్రసాదన్న గారికి, ఇక్కడ వచ్చేసిన 6వ డివిజన్ కార్యకర్తలు, నాయకులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మన 6వ డివిజన్లో ఎంత అభివృద్ధి జరిగిందో మీరందరికీ తెలుసు. అలాగే సంక్షేమ పథకాలు కనీసం 70% ఇక్కడ ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమ పథకాలు చేకూరాయి. జగనన్న చేసిన నవరత్నాలు కానీ సంక్షేమ పథకాలు కానీ ఇక్కడ ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన సంక్షేమ పథకాలు ఏదో ఒక రూపంలో ఆసరా కానీ, పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ ఇలాంటి ఏదో ఒక పథకం ఎవరో ఒక ఇంటిలో తప్పకుండా చేకూరుతుంది. అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి శెట్టిగుంట రోడ్డునే చూస్తున్నాం. ఈరోజు ఒక 5 సంవత్సరాల ముందు శెట్టిగుంట రోడ్డు ఎలాగుండిందో ఈ రోజు చూస్తున్నాం. శెట్టిగుంట రోడ్డుని కనీసం 2 కోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈరోజు ప్రతి ఒక్కరు వ్యాపారస్తులు కానీ అందరూ సంక్షేమంగా సుఖ సంతోషాలతో ఉన్నారంటే అది ఒక జగనన్న చేసిన పథకాలు, అలాగే చేసిన సంక్షేమ పథకాలు. అలాగే ఈరోజు చేస్తున్నాం జాఫర్ సర్వేపల్లిలోనే 400 పట్టాలు ఈరోజు ఇచ్చామంటే ఆ ఘనత ఒక అనిల్ అన్నకే, జగనన్నకే సాధ్యమవుతుందని ఈరోజు మీకు చెప్పుకుంటూ వస్తున్నాం. అలాగే ఈరోజు మన రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు ఈరోజు ఎంపీగా మన నెల్లూరు జిల్లాకి వచ్చారంటే అది ఒక గర్వకారణం నెల్లూరు జిల్లాకే. ఏమంటే సీఎం తర్వాత సీఎం ఎంత మనిషి అంటే విజయసాయి రెడ్డి అన్న గారు ఈరోజు మన నెల్లూరుకి వచ్చారంటే ఏం పని అయినా, ఒక చిన్న పని అయినా మేము ఆయన చెప్పుకున్నా అంటే జగనన్నకి చెప్పి నిమిషాల్లోనే గంటల్లోనే చేసే సత్తా మన విజయసాయి రెడ్డి అన్నకి ఉంది. అది మీ ఒక గర్వకారణం మన నెల్లూరు జిల్లాకే. మీరందరూ కలిసికట్టుగా విజయసాయి రెడ్డి అన్నకి మంచి మెజార్టీతో గెలిపించాలని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు జగనన్న సీఎం అవుతున్నారు. తప్పకుండా ఇక్కడ నెల్లూరు జిల్లాలో 7కి 7 కానీ ఇక్కడ ఎంపీ స్థానం కానీ అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాం. మీరందరూ కలిసికట్టుగా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి, నేను ఒక సామాన్యుడిని, ఈరోజు జగనన్న నన్ను ఇక్కడ గుర్తించి మీకు సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించారు. మీరందరూ నన్ను మీ బిడ్డగా ఆశీర్వదించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జరిగింది. ఆ ముఖ్య ఉద్దేశం చాలా మంది చెప్తున్నారు, నా అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అభివృద్ధి అంటే అభివృద్ధి అది కాదమ్మా, మాటలు చెప్పుకునే వాళ్ళు కాదు. అభివృద్ధి ఏంటంటే చేసి చూపించేవాడు అభివృద్ధి. ఎప్పటి నుంచో ఎన్నో కష్టాలు, దాదాపుగా 60-70 సంవత్సరాల నుంచి చెట్టుకు రోడ్డు ప్రాంతంని ఎత్తేస్తాం ఎత్తేస్తాం ఎత్తేస్తా ఉన్నారు. మీకు నేను అండగా నిలబడతా, నేను మీకు అండగా ఉంటా అని ఒక్క హామీ ఇచ్చి ఇదే చెట్టుగుంట రోడ్ని దాదాపుగా 2 కోట్ల రూపాయలతో ఎంతో వైండింగ్ చేసి అభివృద్ధి చేసిన వ్యక్తిని అభివృద్ధి అంటారా అనరా మీరే చెప్పాలని మీకు తెలియజేస్తున్నానమ్మా. అదేవిధంగా నా డివిజన్లో ఉడ్డో సంఘం ప్రాంతంలో నీళ్లు వస్తే మట్టి నీళ్ళు, మట్టి ఇల్లు తడిచి జారి పడిపోతున్నాయి. అందువలన నేను ఎమ్మెల్యే గారికి, ఇంతకుముందున్న మా కార్పొరేటర్ గారికి తెలియపరిచి వెంటనే అనిల్ అన్న గారికి తీసుకెళ్తే వైండింగ్ వాల్ కాలువకి, సర్వేపల్లి కాలువకి నేను మీకు సపోర్ట్ చేస్తాను అని చెప్పి 100 కోట్ల రూపాయలతో అభివృద్ధి వాల్ని తీసుకొచ్చి మన ఇళ్ళకి ఎంతో సపోర్ట్నెస్గా నిలబడిన వ్యక్తి మన అనిల్ అన్న. అలాంటి వాళ్ళు అభివృద్ధి చేసిన వాళ్ళని అభివృద్ధి దాతలు అంటారు. ఇంకో మొక్క ఉద్దేశం ఎప్పుడు నుంచో ఉడ్డో సంఘ ప్రాంతంలో పట్టాలు ఇస్తాం ఇస్తాం ఇస్తామని అందరూ మాటలు చెప్పిన వాళ్ళే. ఒక్క మన అనిల్ అన్న ఈ 5 సంవత్సరాల్లో చెప్పిన మాట ప్రకారం దాదాపుగా ఉడ్డో సంఘ ప్రాంతంలోని 400 కుటుంబాలకి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇలాంటి అభివృద్ధి చేసే వాళ్ళని మనం అందరం ఆశీర్వదించాలమ్మా, మనం అందరం గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి. అలాంటి వ్యక్తి మన విజయసాయి రెడ్డి గారు. సీఎం తర్వాత సీఎం స్థాయి వ్యక్తి మన విజయసాయి రెడ్డి గారు. మన విజయసాయి రెడ్డి గారికి ఏదైనా విషయంలో మన ఆపదలో ఉన్నట్టు చెప్పుకుంటే, సీఎం చెప్పుకున్నట్టే మనం అత్యంత ఓట్లు మెజార్టీతో ఫ్యాన్ గుర్తుపై వేసి విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకుంటే మన సమస్యని వెంటనే సీఎం గారితో చెప్పి పరిష్కరించేదానికి వీలుంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం అమ్మ. మనవాడు, మన నెల్లూరు బిడ్డ, మన ముద్దు బిడ్డ విజయసాయి రెడ్డి గారిని అందరూ ఆశీర్వదించాలని కోరుచున్నాం. మన ముఖ్య ఉద్దేశం మా అన్న ఖలీల్ బాయ్ గారు అత్యంత పేదవాడు, అత్యంత పేదవాడు మా అన్న. దాదాపుగా నాకు 5 సంవత్సరాల నుంచి పరిచయం. చాలా మంచి వ్యక్తి, మనం పిలిస్తే పలికే వ్యక్తి. అలాంటి వ్యక్తికి మీరందరూ అండదండా నిలబడి ఓటు వేసి మనం నిలబడితే ఒక పేదవాడికి ఇంకో పేదవాడు సపోర్టుగా ఉంటుందని తెలియజేస్తూ మీ అందరికీ ఇచ్చేసిన ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, అక్కా చెల్లెలకి, అవ్వాతాతలకి, అన్నాతమ్ములకి, మిత్రులకి, మా